Praise Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక చక్కని ఆరాధన గీతాన్ని పాడుకుందాం. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది, మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. గుండె చెదరిన వారిని బాగు చేయువాడని, గుండె చెదరిన వారిని బాగు చేయువాడని, వారి గాయములన్నీయు కట్టుచున్నవాడని, వారి గాయములన్నీయు కట్టుచున్నవాడని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. ఈ దిన వాగ్దానము వాక్యాన్ని చదువుకుందాం. నూట నలభై ఏడవ కీర్తన ఒకటవ వచనం. మన దేవునికి స్తోత్రగానము చేయుట మంచిది, అది మనోహరము, స్తోత్రము చేయుట ఒప్పిదము. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, వేకోజామున మీ అందరికీ వందనాలు, శుభోదయం. ఈ కీర్తన ముఖ్య ఉద్దేశం ఆయన ప్రజలందరూ ఆయనను తప్పక స్తుతించాలని పిలుపునిచ్చేటువంటి కీర్తన. ఈ కీర్తనంతా ఆయన గొప్పతనాన్ని, సర్వ సృష్టిపై ఆయనకున్న అమితమైన ప్రేమను తెలియజేస్తూ ఉన్నటువంటి కీర్తన. ఈ కీర్తనలో మూలవాక్యాన్ని ఈ వాక్యంగా మనం భావించవచ్చు. ఈ కీర్తనలో ఐదవ వచనము, మన ప్రభు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, ఆయన శక్తి చేత, ఆయన అపరిమిత ప్రజ్ఞ చేత, జ్ఞానము చేత ఈ సర్వాన్ని ఒక మాట చేత సృష్టించాడు. సృష్టించిన నాటి నుంచి నేటి వరకు ఆయన సృష్టించిన సృష్టి అంతా కూడా ఆయనని మహిమపరుస్తున్నది.
ప్రత్యేకంగా మనుషులను దేవుడు తన స్వహస్తాలతో నిర్మించుకున్నాడు. కనుక మనము ఆయనను అధికముగా స్తుతించబద్ధులమై ఉంటున్నాం. ఈ ఉదయకాలమున మన పట్ల ఆయన ప్రేమను యేసుక్రీస్తు వారిలో వెల్లడి చేసి మనల్ని విమోచించినందున, మనల్ని ఆయన స్వకీయ సంపాద్య జనముగా మార్చుకున్నందున సృష్టి కంటే మనం ఎక్కువగా ఆయనను స్తుతించబద్ధులమై ఉంటున్నాం. గనుక స్తుతి చేయుట మంచిది అని కీర్తనకారుడు మొట్టమొదటి వచనంలోనే నూట నలభై ఏడవ కీర్తనలా తెలియజేస్తున్నాడు. ఈ లోకంలో మనకు మంచిది ఏదైనా ఉందంటే అది దేవుని స్తుతించడమే అనేది. ఆయన అదేవిధంగా ఒప్పిదము అని కూడా అంటాడు, మనోహరము అని కూడా అంటాడు. కనుక చక్కని మాటల చేత ఈ కీర్తన ద్వారా మనమందరం కూడా ఉత్తేజింపబడి, ప్రోత్సహించబడి దేవుణ్ణి స్తుతించాలనేటువంటి ఒక ప్రేరణ పొందుతూ ఉన్నాం. కనుక యెహోవాను స్తుతించుట మంచిది, అది ఆయనకు మనోహరము, స్తోత్రము చేయుట ఒప్పిదము. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుడు మనకు ఈ ఉదయకాలాన్ని ఇచ్చాడు. దినములన్నీ మన మీద దొర్లిపోతూ ఉన్నాయి, రేపటికి రూపు లేదు. ఈ దినము దేవుడు మనకు అనుగ్రహించాడు కనుక ఈ దినమంతా ఆయన మహిమార్థమై జీవించడానికి, ఆయన్ని స్తుతించడానికి మనము సాగిపోదాం. కీర్తనకారుడు నూట పంతొమ్మిదవ కీర్తనలో చెప్తాడు కదా, దినమునకు నేను ఏడు మార్లు దేవుణ్ణి స్తుతిస్తున్నానని. కనుక మనము ఈ దినమంతా దేవుణ్ణి స్తుతిస్తే దేవుడు ఎంతో సంతోషిస్తాడు. అది మంచిది, దేవునికి చాలా ఇష్టం. కనుక స్తుతి చేయుట మనోహరము, దేవునికి ఒప్పిదము. కనుక యుద్ధకాల సమయంలో దేవుని మనము స్తుతి కీర్తన పాడినాము, మన జీవఫలాన్ని దేవునికి అర్పించుకుందాము. ప్రతి అంశంలో దేవుని స్తుతిస్తూ సాగిపోదాం. ఆ విధంగా దేవుడు మనల్ని నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మాకు మరి ఒక దినాన్ని ఇచ్చినందుకే వందనాలు. ఈ సృష్టిని నీ జ్ఞానము చేత, నీ అపరిమితమైనటువంటి తెలివి చేత సృష్టించినావు. సృష్టి అంతా నీ మాట వింటుంది, నిన్ను స్తుతిస్తుంది. నీవు ప్రత్యేకించి ప్రభువా మమ్ముల్ని నీవు నీ స్వహస్తాలతో నిర్మాణం చేసినావు. అందుకని నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. మేము నిత్యము నిన్ను స్తుతించే బిడ్డలంగా ఉండడానికి నీవు మమ్మల్ని రక్షించుకున్నావు. స్తుతి చేయుట మంచిది, నీకు అది మనోహరము. తండ్రి, మా జీవితాలలో మేము నిన్ను స్తుతించడమే శ్రేష్టమైనదిగా భావించి నిత్యము నిన్ను స్తుతించే బిడ్డలంగా నువ్వు మార్చుకున్నందుకే వందనాలు. దినమంతటి కొరకు ప్రార్థిస్తున్నాం. మమ్మల్ని కాపాడండి, నీ కొరకు నిలబెట్టుకోనండి, వచ్చే ప్రతి కీడు అపాయించి తప్పించండి.
నీవు నీ ప్రజలందరినీ ప్రభువా ప్రేమించి వారికి వనగూరుస్తున్నటువంటి అన్ని ఈవులను బట్టి వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.